Hi to all, welcome back to my channel. నేను మీ మౌనిక. మేము మా ఫ్యామిలీ అంతా కలిసి తిరుపతి ట్రిప్ అయితే వెళ్తున్నామండి. అంటే ఒక 3 మంత్స్ ముందు ప్లాన్ చేసుకుంటే ఆన్లైన్లో టికెట్స్ అనేవి, దర్శనం టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. బట్ మేము ఒక 10-15 డేస్ ముందు అనుకోవడం వల్ల మాకు టికెట్స్ అనేవి బుక్ అవ్వలేదండి. అండ్ రాజమండ్రి నుంచి 6:30కి శేషాద్రి ఎక్స్ప్రెస్లో తిరుపతి అనేది స్టార్ట్ అయిపోయాము మేము. తిరుపతి వెళ్ళేసరికి మార్నింగ్ 6 అయిందండి. And Tirupati railway station opposite ఉన్న విష్ణు నివాస్కి అయితే టోకెన్స్ గురించి వెళ్ళాము. ఈవినింగ్ 4కి ఇస్తారు అని చెప్పేసి తెలిసింది. సరే అని చెప్పేసి వెహికల్ మాట్లాడుకుని కొండపైకి అయితే వెళ్తున్నామండి. అండ్ అక్కడ బ్యాగ్స్ అవి చెకింగ్ చేస్తారు. కంప్లీట్ చెకింగ్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాము. తిరుపతి స్టార్ట్ అయిన తర్వాత వాన పడుతుంది. మామూలుగానే తిరుపతి బాగుంటుంది, వాన పడుతుందంటే ఇంకెలా ఉంటుంది క్లైమేట్ ఊహించుకోండి. సూపర్ ఉంది వ్యూ అయితే. సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళామండి రూమ్స్ గురించి. ఒక 30 మినిట్స్ టైం పట్టింది. మొత్తానికి ఎలా అయితేనే రూమ్స్ అవన్నీ దొరికావి పంచజన్య గెస్ట్ హౌస్లో. సరే అని చెప్పి మళ్ళీ రూమ్కి అయితే వెళ్తున్నాము. రూమ్స్ చాలా నీట్గా అండ్ క్లీన్గా కూడా ఉన్నాయి. అందరం ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసేసి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామండి. దర్శనానికి వెళ్ళేటప్పుడు కేశఖండనం రైట్ సైడ్ చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయండి. అండ్ బ్యాంగిల్స్ అవి చాలా బాగున్నాయి. అవన్నీ చూస్తూ వెళ్ళాము. దర్శనం అయ్యాక తీసుకోవచ్చు అని చెప్పి. ఆఫ్టర్నూన్ 2:30కి మేము సర్వదర్శనానికి స్టార్ట్ అయ్యామండి. మాకు దర్శనం టైము 10 అలా ఇచ్చారండి. దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసరికి 11 అలా అయింది. అండ్ ఫ్రీ దర్శనానికి ఎందుకు వెళ్ళామంటే ఎక్కువ మంది జనం లేరు, జనం ఎక్కువ మంది లేరండి. ఎందుకంటే దీపావళి ముందు రోజు కాబట్టి అంత క్రౌడ్ లేరని చెప్పి అన్నారు అక్కడ. అండ్ దర్శనం అనేది చాలా బాగా జరిగింది. క్యూ లైన్లో తోపులాట కాకుండా ప్రశాంతంగా అయితే వెళ్ళాము దర్శనానికి. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి 11 అయింది టైము. దర్శనం అయిన తర్వాత ప్రసాదానికి అయితే వెళ్ళామండి. ఆధార్ కార్డ్ తీసుకుని వెళ్ళాలి. And 50 rupees laddu and 200 rupees laddu ఉన్నాయి. ప్రసాదం తీసుకుని బయటకు వచ్చేసాము. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.